ఉడకబెట్టుకుందరు. అట్లా తినిసు పెట్టు, వట్టిగా తినిసు పెట్టలకు.
అసలు ఉప్మా కంటే అంటే ఇక ఉప్మాని తక్కువ చేసి కాదు, ఉప్మా టేస్ట్ ఉప్మానే, దీని టేస్ట్ దీనిదే, రెండు అసలు సూపర్.
నేను తిన్నా కదా, నాకు తెలుసు. వాళ్ళకి తిన్న వాళ్ళకి చెప్పు, నాకు తెలుసు.
మస్తు చేసినావు మమ్మీ, మంచిగా ఉంది.
మంచిగా ఉంటుంది. మంచిగా ఉన్నారా? నేను మంచిగా ఉన్నా. ఏంటంటే సింపుల్గా అప్పటి రోజులల్లో వెనకటి రోజులలో ఉప్పుడు పిండితోటి మీ ముందుకు వచ్చినది విషయము. ఇక అప్పుడు ఏంటంటే మా బాపమ్మ అయినా మా అవ్వైనా అప్పటి ఇక మా బాపమ్మ వాళ్ళ అత్త గుడక ఇట్లా uppidi pindi పోసుకుందరట. ఇసురుకొని పిండి వెళ్ళింది uppidi pindi పోసుకుందరు, రవ్వలు వెళ్ళింది ఉప్మాలో పోసుకుందరు. అప్పుడు ఏంటంటే ఇసురుకుందరు కదా, బియ్యం ఇసురుకున్నా కానీ అట్లా అట్లా చేసుకుందరు. ఇక ఇప్పుడు నేను మాత్రము బియ్యం పిండితోటి ఎట్లా చేస్తానని చూపిస్తాను. మక్క పిండితోటి ఉడికే వేస్తుండే, జొన్న పిండితోటి ఉడికే వేస్తుండే మా బాపమ్మ. ఇక అట్లా ఏ పిండి అయినా కానీ ఉప్పుడు పిండి అప్పటి రోజులలో వెనకటి రోజులలో అది ఇప్పుడు మేము ముందుకు తెచ్చిన తెలంగాణ ఉప్పుడు పిండి చేసుకుందాం. ఎట్లా చేసుకుందాం అన్నది చూపిస్తాను మీకు. నీకు చూపిస్తారా తేజ? ఇగో బియ్యం పిండి మీరు గ్లాస్ తోటి తీసుకుంటారా, మీరు ఏదంతో తీసుకుంటారా అన్నది మీ కప్ ఏదంతో దేంతో తీసుకుంటే దాంతో వాటర్ పోయాలి. నేను దీన్ని తీసుకుంటున్నా, దీంతో మళ్ళీ నేను చెప్తా విషయం. ఈ పచ్చిమిర్చి ఒక ఎండుమిర్చి ఒక 4. ఈ పిండికి కారం తినాలంటే పిల్లలు తినాలనుకుంటే తక్కువ చేసుకోరు, కారం ఉప్పు అన్నది మీ ఇష్టం. ఇక ఉప్పు, ఆనియన్ జర ఎక్కువనే ఉండాలి, మంచిగా ఉంటుంది. ఇక కాజు అంటే అప్పుడు వేయకపోదురు కానీ మనం వేసుకుందాం, ఏమున్నది ఇప్పుడు. అప్పుడు ఏంటంటే సింపుల్గానే ఎత్తురు ఇన్ని మామూలుగా ఇంత పల్లీలో ఇంత ఉల్లిగడ్డతో కూడా చేసింది లెక్క అప్పటిది. ఇక మనం కొన్ని ఉన్నాయి వేసుకుందాం. క్యారెట్ ఉంటే క్యారెట్ వేసుకోరు, క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్ వేసుకోర్రి, ఇట్లా వేసుకోండి, బీన్స్ వేసుకోర్రి ఈ ఇప్పుడు వింటలు అయినా కానీ. ఇక ఎందుకంటే మనము ఇప్పుడు అన్నీ వాడుతున్నాం కదా. ఇక అప్పట్లో ఏంటంటే సింపుల్గా ఉల్లిగడ్డతోటి ఇంత మిరపకాయలతోటి ఎండుమిర్చితోటి చేస్తారు ఇప్పుడు విండి అంటే అట్లా. ఇక అట్లా విషయం. ఇగో కరివేపాకు, కరివేపాకు అయితే ఇక కంపల్సరీ, కొంచెం కొత్తిమీర, ఇగో మనం కొద్దిగానే చేస్తున్నా కదా. పల్లీలు, జీలకర్ర, ఆవాలు, ఇంతల్నే ఆయిల్ అయితే ఇక్కడ ఉన్నది. ఆయిల్ పోసేటప్పుడు చూపిస్తా, తక్కువనే ఆయిల్. ఉప్పుడు పిండి అంటే కమ్మగా ఉంటుంది తింటుంటే. అప్పటి రోజులల్లో కమ్మటి ఫుడ్. ఇక అట్లా వేసుకుందరు. ఏంటంటే ఖర్చు కాకుండా కమ్మగా తిందురు, పిల్లలు తిందురు, పెద్దలు తిందురు. ఇప్పుడు అట్లా కాదు, ఇప్పటి ఇది వేరే ఉన్నది. ఈ ఇప్పుడు పిండి మర్చిపోయారేమని ముందుకు వచ్చిన మీ ముందుకు. వెనకటి రోజులు అవన్నీ మీ ముందు పెడతా. ఇక నా లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ అనేది నచ్చితే వేసుకోండి, నచ్చలేదు అనుకో ఇక వదిలేయండి ఇది విషయం. కానీ ఇక వెనకటి రోజులు అన్నీ ముందటికి వస్తాయి. ఇక మన వీడియోస్ అయితే రన్నింగ్ అవుతుంది, లైక్లు అయితే మన వీడియోస్ అయితే పోవాలి. ఇక నన్ను నడిపిస్తూ ఉంటే మేము ముందు ముందు పాతకాలం వంటలతో మీ ముందుకు వస్తా. ఇక ఏంటంటే బాబమ్మలు అమ్మమ్మలు ఉప్మాలు ఎట్లా పోసుకున్నారు, ఇప్పుడు పిండిలు ఎప్పుడు ఎట్లా పోసుకున్నారు, సర్వపిండి ఎట్లా వేసుకున్నారు, అప్పటి రోజులు ఎన్ని వస్తాయి. ప్రతిదీ ప్రతిదీ మన దాంట్లో ఉన్నాయి. ఇది ఇప్పుడు పిండి కూడా ఇప్పుడు చేస్తున్నా, ఇక చేసుకొని. ఇక మా నక్షత్ర మేడము శిరీష మేడం అట, ఆమె శిరీష మేడము ఆమె చెప్పిందట, కామెంట్ పెట్టింది, చెప్పుడు కాదు మా మన్మరాలతో మేము చెప్పినాం కానీ కామెంట్ పెట్టింది మాకు.
హ్మ్.
నేను నక్షత్ర వాళ్ళ మేడంను నేను ఏంటంటే నాకు uppidi pindi చేసి పెట్టురమ్మా అని చెప్పింది. అంటే ఇక నేను అర్జెంట్ తీసుకున్నాను. మా మన్మరాలతో చెప్తే ఏమన్నది, మా మేడం చెప్పింది నువ్వు చెయ్యు అని అన్నది. ఆ మేడం చెప్పిన దానికి నేను చేస్తాను అనుకున్నా, ఆమె చెప్పింది ఈమె చెప్పింది, ఇక నేను చేస్తున్నా రెడీ చేస్తాను అనుకుని రెడీకి వచ్చిన. ఇది విషయం. చేసుకుందాం, ఎట్లా చేసుకుందాం అన్నది చూద్దాం. ఇక ఇప్పుడైతే స్టవ్ ముట్టించుకుందాము, ఎట్లా చేద్దాం అన్నది చూడుండ్రి.
హ్మ్.
ఇలా ఏంటంటే సింపుల్గానే టేస్ట్ లెవెల్ ఉంటుంది. ఉడుకుడుకు చేసుకొని కమ్మగా అట్లా తినుడు. మన బియ్యపిండి అయితే ఉంటుంది కదా ఇంట్లో, బియ్యపిండి అయితే పట్టించుకుంటాము, ఏదానికైనా బియ్యపిండి అవసరం ఉంటుందని బియ్యపిండి అయితే ఉంచుకుంటాం. ఇక జొన్న పిండితో కూడా చేసుకోవచ్చు, ఎందుకంటే షుగర్ ఉన్నోళ్ళు జొన్న పిండితో కూడా చేసుకోవచ్చు. ఇక బియ్యపిండి తినద్దు అనుకున్నటోళ్ళు కూడా జొన్న పిండి, మక్క పిండి ఇవన్నీ పిండిలు వాడదురు. ఇట్లా ఉప్పుడు పిండి, మక్క పిండి పోసుకుంటారు అప్పటి రోజులలో. ఆయిల్ పోస్తున్నా చూడండి, కొద్దిగానే ఈ స్పూన్ వస్తుంది సరిపోతుంది. గరంగా అని మీరు అనుకోకుర్రి, టేస్ట్ లెవెల్ ఉంటుంది. ఆవాలు పోపు అన్నది మంచిగా గోలాలి. జీలకర్ర 1 టీ స్పూన్ జీలకర్ర ఆవాలు మంచిగా వేసుకోర్రి, మంచిగా ఉంటుంది. పల్లీలు ఎన్ని వేసుకుంటారు మీ ఇష్టం, ఇది పల్లీల విషయం మీ ఆప్షను, ఎట్లా వేసుకోవాలన్నది. ఎండిన మిర్చి ఈ గోలితే ఎండిన మిర్చి ఉడికి వీటితో కమ్మగత్తది. ఇట్లా ఒకసారి కలుపుకుందాం, మీ ఇష్టం. ఆ రోజులల్లో వేయకపోదురు, మనం వేసుకోవాలని వేసుకుందాం. ఇక వేసుకుంటే కమ్మగత్తాయి. ఏదైనా కానీ కాజుతోటి మనం ఉప్మాల గుడక కాజు వేసుకుంటే బాగానే ఉంటుంది. ఇక అట్లా నేను వేస్తున్న విషయము. ఇక మీరు ఉప్మాకైనా బాగానే ఉంటుంది, మనకు ఇప్పుడు ఎండు గుడక బాగానే ఉంటుంది.
హ్మ్.
ఇట్లాంటి అవిటికి కాజు వేసుకోరు, ఉంటే వేసుకోరు. పిల్లలకు గుడక బలమే కదా, తినిపించినా కానీ తింటారు, మంచిగా గుట్టుకు గుట్టుకు మింగుతారు ఇప్పుడు విండి అంటే. అప్పటి రోజులలో ఇంట్లో తొక్కు అవతక్కుంటే కలిపేసుకొని తింటుంటుంది అట్లా ఉడక. ఇక అట్లా తింటుంటే మిట్ట తింటుంటే వాటి ఏం తినాలనిపిస్తుంది నాకైతే. అట్లా నేను దాన్ని ఎక్కువ వేసుకొని అట్లా తినాలనిపిస్తుంది. ఇక కరివేపాకు చూడు, పచ్చిమిర్చి నేను కారం కొంచెం కారం తినాలని ఇది తక్కువ వేసుకోరు పిల్లలు ఉంటే. మనకు కూడా కారం తినేదానికి ఇక్కడ వేసుకో. కారం నేను ఏం చెప్పా, ఉప్పు కారం అన్నది మీ ఆప్షన్. ఇంత వేసినాం ఇంత వేసినాను కాదు, మీరు తినేదాన్ని ఇక్కడ వేసుకోరు ఉప్పు కారాలు అన్నది. ఇక మీరు తినేటట్టే నేను తింటా కానీ అది విషయము. ఇక అట్లా తింటా కానీ ఇక మీకు కొద్దిగా ఎందుకంటే ఇక చెప్పాలి కారం ఉప్పు అన్నది ఓళ్ళకు ఇష్టం ఉన్నట్టుగా కొంచెం అంతా కారాలు, కొత్తిమీర కాడలు అట్లా అమ్మగా వస్తాయి అట్లా. ఆనియన్ ఉడక ఎక్కువ గోలద్దు, మామూలుగా గోలాలి దీనికి. ఉప్మాకైనా దీనికైనా బాగా గోలద్దు.
అమ్మ వాసన వస్తలేదా?
అవును.
అమ్మ వాసన వస్తుంది. ఉప్పుడు పిండి అంటే వదలకుండా తినాలి. ఆవు నిజంగానే అమ్మ మంచిగానే ఉంటుంది. మీరు తిననోళ్ళు, ఎందుకంటే ఇవి చూడని ఇప్పటి పిల్లలకు తెలియదు ఉప్పుడు పిండి అంటే. అప్పటి వాళ్ళకి తెలుసు. మేము అన్నీ తిన్నాం, ఉప్పుడు పిండి తిన్నాము, సొరపిండి తిన్నాము, రొట్టెలు తిన్నాము, జొన్న రొట్టెలు తిన్నాము, మక్క రొట్టెలు తిన్నాము, అన్నీ తిన్నాము. అవే మా ఫుడ్. ఎంత మంచిగా ఉంటుంటే ఇప్పటికి స్ట్రాంగ్ ఉన్నామంటే అదే విషయం. ఇక మనకు అన్నీ ఏంటంటే ఈ పిండి మనం బియ్య పిండి అద్దని ఇప్పటోళ్ళు అనుకుంటారు. బియ్య పిండి కూడా మంచిగానే కానీ తినేమందని తినాలి, ఎక్కువ తినద్దు. ఏంటంటే కొంచెం షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం జొన్న పిండితో చేసుకోరు, మక్క పిండితో చేసుకోరు, మంచిదే, అట్లా మంచిగానే ఉంటుంది. ఇక కొంచెం బియ్యం వాడాలంటే ఇబ్బంది. ఇవి రేషన్ బియ్యం కదా, ఏ బియ్యమైనా సరే మనకు నూకలకు గుడికి ఏం చేస్తారు అప్పుడు, నూకలన్నా వండుకోవాలి, తాళి పెట్టుకుంటారు, ఎండిన మిర్చి అవి వేసుకొని తాళి పెట్టుకొని అన్నం పట్టి చిన్న చిన్న వాళ్ళు తింటుంటే మాత్రం మంచిగా. అది ఉప్మా లెక్క. సన్న నూకలు జల్లెడ పడితే మనకు చెండలు వెళ్తాయి కదా, అప్పుడు గింజలే అన్ని గింజలలో తెత్తురు, కొన్ని కొన్ని పట్టించుకుందరు, సన్నపు నూకలు తిత్తురు. సన్నపు నూకలు తాళి పెట్టి అంటుండే, అట్లనే తింటుండ్రు, కూర లేకుండా తింటుంటే అంత మంచిగా. ఇక అట్లా తిండి మా తిండి చెప్పాలని నీకు మా ఇప్పటి రోజులకు తెలియదు. ఇక ఇట్లా ఖర్చు బాగా పెట్టుకుని తింటారు కాబట్టి ఇట్లా చెప్తున్నా నేను. అట్లా ఖర్చు పెట్టుకుంటే తినుడు కరెక్ట్ కాదు అని చెప్తున్నా. ఇగో ఇప్పుడైతే దీన్ని అది తీసుకున్నా కదా పిండి, తీసుకున్నది కొలతానని చెప్తున్నా. వాటర్ పోసుకున్నది ఉంటుంది కాబట్టి కొలత. ఎంత వేసినామమ్మా అంటే ఇక దీని పిండి
1 కప్పు పిండి.
దీంతోటే వాటర్ పోస్తా. ఒక కప్పుకు ఒక కప్పు పిండి అయితే ఒక కప్పు వాటర్. ఎక్కువ పోయకుర్రి, మెత్తగా చేయకుర్రి, మెత్తగా ఉండదు ఇప్పుడు పిండి అంటే. ఇట్లా గోలింది కదా, ఈ రకంగానే నేను ఇవన్నీ ఈ రకంగానే గోలాలి. ఈ రకంగానే గోలినాక ఇట్లా పచ్చి పచ్చిగానే బాగా గోలద్దు ఆనియన్, ఇట్లనే ఉండాలి. ఇట్లుంటేనే కమ్మగా వస్తుంది. మనము ఇప్పుడు నీళ్ళు పోసుకుంటాం కదా, ఇలా ఉడికిపోతాయి ఆనియన్ ఉడక కమ్మగా వస్తుంది తింటుంటే. దీనటు వస్తుంది అన్నమాట. చూడు చూపించిందా కొలత. ఏం ఎక్కువ పోసినా ఉడక ఉప్పుడు పిండి కాదు, ఇక అది వేరే అయిపోయింది. ఇది విషయం. ఇవి కొలత మాత్రం కరెక్ట్ చూడు. ఇప్పుడు ఉప్పు వేసుకోండి. ఇక మీరు టీ స్పూన్ వేసుకుంటారా సగం వేసుకుంటారా ఇక మీరు ఇష్టం. కానీ ఇక హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం అంత ఎక్కువ వేస్తున్నాను. ఉప్పు తినదాని మీదకి వేసుకోరు, బాగా ఇష్టం అయితే ఉడక మంచిగా ఉంటుంది, కమ్మతనం పోతుంది. అట్లా ఇష్టం కావద్దు, ఇట్లా సప్పగా కావద్దు. ఒకసారి ఇట్లా కలిపి మసలాలి, కొద్దిగా మసలాలి. మసలినాకనే మనము పిండి పోసుకునేది చెప్తా. ఇక ఉప్పుడు పిండి అంటే ఇది విషయం. ఇంకా లాస్ట్ దాకా చూడు, లాస్ట్ దాకా చూస్తేనే మీకు అర్థమవుతుంది ఏ టైంలో ఎట్లా వేసింది, ఎట్లా కలిపింది, ఎట్లా చేసింది. మసులుతుంది చూడు. అట్లా మసిలేటప్పుడు ఇట్లా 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 పోయింది. సన్న మంట పెట్టిపోయింది.
ఇదే కప్పు. నేను నీళ్ళు పోసిన చూడు, ఆ కప్పుతోటే నేను మళ్ళీ పిండి. మళ్ళీ ఏంటంటే మీరు కొంచెము కన్ఫ్యూజ్ అయితే మళ్ళీ ఎట్లా అని నాకు ఆలోచన వచ్చింది. మళ్ళీ అందనే వేసి పిండి గడ్డ గట్టనీయకుర్రి, ఇట్లా సన్న మంట పెట్టుర్రి ఇట్లా. ఇక అప్పటి ఏంటంటే కుండలల్లో కంచుల్లో ఉంటుండే, అట్లా కుండలల్లో ఉడికి వేస్తారు. ఇక ఏ బాగుండి చేసినాం కమ్మగా వస్తుంది, ఇది కమ్మగా ఉంటుంది చూడుర్రి మీరు. ఉప్పుడు పిండి అంటే వదలకుండా తింటాం అంతా. ఉప్పుడు పిండి పోసిన దా దా బిడ్డ అంటుండే మా బాపమ్మనైతే, ఉప్పుడు పిండి పోసిన తిందురండి అంటుండే, అంత మంచిగా పెడుతుండే. ఇక మేము అట్లా తిన్నాము. అట్లా ఆ రకంగా చేనులకు గుడక పెట్టుకొని పోతే మంచిగా తింటుంటిమి. ఉప్పుడు పిండి చేనులకు పెట్టుకొని పోతుంటిమి. ఇక ఉడుకుడికి ఇట్లా తింటుంటిమి. ఇక ఎట్లా తిన్నా మంచిగా ఉంటుంది. ఇది మంచిగా ఉమ్మగిలాలే, ఉమ్మగిల్లుడు ఉంటుంది దీన్ని. ఉప్మా కంటే సూపర్ ఉంటుంది. మాకైతే చిన్నప్పటి నుంచి తిన్న విషయము. ఇక ఏంటంటే ఇప్పుడు తిండిలు వేరే ఉన్నాయి, ఇప్పుడు టేస్ట్లు వేరే ఉన్నాయి. కానీ అప్పుడు సింపుల్గానే కమ్మగా తింటుంటిమి, కమ్మతనంలో. ఇక తెలంగాణ ఉప్పుడు పిండి ఇట్లా కొంచెం గడ్డలు లేకుంటే ఇట్లా అనేసి ఉమ్మగిలను ఉమ్మగిలితే విడిగా అయిపోతుంది. ఇక ఇది విషయం.
హ్మ్.
ఒక 5 నిమిషాల తర్వాత చూద్దాం. ఉమ్మగిలను సన్న మంట మీద మెక్కల మీద ఉంచుదురు. అప్పుడు ఏంటంటే ఇక దాన్ని ఇక మంట అన్న దలగనీయపోదురు. ఇప్పుడు ఉప్పిండి పోసినాక మంట దలగనీయక అట్లా మిప్పల మీదనే ఉమ్మగిలినట్టు అయ్యి కమ్మ ఉంటుండే. ఇక తిని చాయ్ తాగుతుంటుంది. అట్లా విషయం. పాలు అయితే చిక్కటి పాలు అంత మంచిగా బర్రెలు ఉంటుండే.
బర్లుంటుండే.
ఇక చిక్కటి పాలు మంచిగా అట్లా పొద్దుగల్లే పోతురు.
హ్మ్.
ఇక మా అబ్బలు 4 గంటలకు లేస్తురు అప్పటోళ్ళు, నీళ్ళు చేదుడు అని ఇవన్నీ అవన్నీ.
హ్మ్.
ఇక అట్లా పొద్దుగల్లనే రొట్టెలు అందరూ, ఇప్పుడు విండి అందరూ, ఇది అందరూ, మళ్ళీ సాయంత్రం ఉడక చేసుకుందరు. అట్లా చేనులకు వచ్చి ఉడక వర్షం పడుతుంటే చల్లగా ఉంటే ఇట్లా ఇప్పుడు విండి పోసుకొని ఉడుకుడుకు తిందురు అంత మంచిగా. సరే ఒక 5 నిమిషాలు ఇట్లా ఇగో వాటర్ ఎట్లా వచ్చినాయి చూడు దీనికి.
చూద్దాం.
మనకు ఉమ్మగిలింది ఎట్లా ఏర్పడుతుంది అంటే ఇట్లా వాటర్ వస్తాయి. ఇక మన బాగోనే గుడక మూత పెట్టుకుంటే గుడక తెలిసి చెమటోలో పడుతుంది. ఇక బంద్ చేసుకుంటున్నా చూడు, చూపెట్టు. బంద్ చేసుకుంటున్నా, బంద్ చేసుకుంటున్నా స్టవ్ బంద్ చేసుకున్నా, బంద్ చేసుకున్నా.
హ్మ్. బంద్ చేసుకుంది.
ఎంత కమ్మగా వాసన వస్తలేదా?
హ్మ్.
ఇట్లా మిరపకాయ వచ్చి ఇక దీనికి అడగంటినా కానీ ఇక కొద్దిసేపు అయినాక ఎక్కువని మంచిగా కమ్మగా వస్తుండే దీనికి. ఇట్లా ఇట్లా అడగంటించుకున్నాడు ఇష్టం, ఇట్లా కొద్దిగా ఇది తినుడు ఇష్టం ఉంటుండే.
<giggles> హ్మ్.
ఇప్పుడు విండంటే ఇట్లా ఎంత కమ్మగా ఉంటుండేనో. రెడీ.
రెడీ.
ఇక లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే చేసుకోండి, నచ్చలేదనుకో వదిలేయండి. కానీ ఇక ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే అర్జెంటుగా పంపించండి. పంపిస్తే ఇట్లా ఉప్పుడు పిండి అంటే ఇప్పటి కాలపోళ్ళకి తెలియదు, ఉప్పుడు పిండి అంటే ఏంటిది అని అంటారు. ఇగో ఇది ఉప్పుడు పిండి, వెనకటి రోజులల్లది, అప్పటి రోజులల్లది. ఇట్లా ఇక అన్ని రకరకాలు చేస్తారు ఇంట్లో ఉన్న పిండిలతోటి. ఇక మనం విసురుకుంటాం కదా, రాబనేమో ఉప్మా లెక్క పోతురు, ఇదేమో ఉప్పుడు పిండి పోతురు.
ఇక మనం బియ్యం ఇసురుకున్నా కానీ అట్లా, ఇక నూకలు ఇసురుకున్నా కానీ ఇక అట్లా చేసుకుందరు. పిండి ఉంటే కూడా ఇట్లా ఉప్మా అప్పటికప్పుడే వేడి వేడిగా చేసుకొని కమ్మగా తింటారు అట్లా. ఇక ఉన్న దాంట్లో ఇక అప్పుడు పైసా పుట్టుబడి ఎక్కువ లేదు, ఇప్పుడు పైసా పుట్టుబడి ఎక్కువ ఉన్నది. కానీ అప్పటి రోజులని ఆ ఫుడ్ ఇంట్లో ఎల్లదీస్తుంది. ఇప్పుడు ఇక ఏంటంటే ఇప్పుడు ఖర్చులే వేరే ఉన్నాయి. ఇది విషయం, సరేనా?
హ్మ్. ఉప్పుడు పిండి. ఇక పాతకాలం వంట.
<laughs>
పాతకాలం మమ్మీ వాళ్ళ నానమ్మని గుర్తు చేసుకుంటూ మీ నానమ్మ ఆ!
చేస్తుండే. ఎందుకంటే రండి బిడ్డ తిందు రండి అని పిలుస్తుండే. ఎవరికైనా ఇక బయట వాళ్ళు కూడా ఇప్పుడు ఇంటి వచ్చిన మంది ఇంత పెట్టిత్త పట్టు అని పెట్టిస్తుండే.
ఆ! హ్మ్. అదే.
అట్లా ఉంటుండే ఇక వంట మాత్రం. ఈ ఇప్పుడు పిండి చలి పెట్టినా కానీ ఇట్లా వర్షమైనా కానీ కొట్టినా కానీ ఇట్లా చల్ల చల్లగా ఉంటే ఇట్లా ఉడుకుడుకు చేసుకుని తిందురు ఇంట్లో ఉన్న పిండిలతోటి అట్లా.
హుహుహు. హ్మ్. అవునా? హుహు.
ఆవకాయ ఉడకబెట్టుకుందరు అట్లా దినుసు పెట్టు, వట్టిగా దినుసు పెట్టాలి.
హ్మ్. ఆ! అసలు ఉప్మా కంటే అంటే ఇగ ఉప్మాని తక్కువ చేసుడు కాదు. ఉప్మా టేస్ట్ ఉప్మానే. దీని టేస్ట్ దీనిదే. 2 అసలు సూపర్.
నేను తిన్నా కదా నాకు తెలుసు, వాళ్ళకి తిన్నని వాళ్ళకి చెప్పు, నాకు తెలుసు.
మస్తు చేసినావే మమ్మీ.
మంచిగా ఉంటుంది. మస్తు చేస్తారు కదా, మా బాపమ్మ చేస్తుండే, మా అవ్వ చేస్తుండే.
మంచిగుంది.
అప్పుడు అమ్మమ్మలు ఇట్లనే చేస్తురు పిండిలు ఏవైనా కానీ ఇట్లా చేస్తారు, జొన్న పిండితో చేస్తారు, మక్క పిండితో చేస్తారు.
అబ్బా! హ్మ్. హ్మ్. మా మామిడికాయ తొక్కు.
అట్లా మా ఆవకాయ
హ్మ్. ఇగ మేము మామిడికాయ తొక్కనే అంటాం ఇగ తెలంగాణల.
<laughs>
ఆవకాయ అని ఇప్పుడు యూట్యూబ్‌లోకి వచ్చినాక అది.
వక్క పెట్టుకో.
మామిడికాయ తొక్కు, వక్క. వక్క. హ్మ్. మమ్మీ లాస్ట్ ఇయర్ పెట్టింది. హ్మ్. ఇది పెట్టుకొని, ఇది కూడా ఇట్లా కలుపుకొని మామిడికాయ తొక్కులా కూడా తింటాం.
అంత బాగుంటుంది.
హ్మ్. మస్తుందే మమ్మీ మంచిగుంది.
వట్టిగా తింటది అయితే ఇంకా నాకు అట్లా అట్లా ఇష్టం, అట్లా ఇష్టం.
వట్టిగానే మస్తు టేస్ట్ ఉంది. హ్మ్.
పిండితోటి ఇట్లా చేస్తారా ఇప్పుడు పిండి అంటే అని ఇక వాళ్ళు
ఇగో మమ్మీ పెట్టిన తొక్కులు. ఇక్కడ అన్నీ ఉన్నాయి చూడుర్రి.
<laughs>
ఇవన్నీ ఏ తొక్కు పెట్టుకోవాలనుకుంటే ఇవన్నీ తొక్కులే.
ఉప్పావ ఉప్పావ చింతకాయ తొక్కు, నిమ్మకాయ తొక్కు,
నిమ్మకాయ తొక్కు, చింతకాయ తొక్కు, పండు మిర్చి తొక్కు. ఇది కూడా ఆవకాయలనే ఇంకా నూనె నువ్వులతోటి చేస్తావు కదా!
నువ్వులతో చేస్తాం.
ఇవన్నీ తొక్కులే.
ఉప్పావ అంటాం.
ఇక ఈ మామిడికాయ తొక్కులో కూడా అదిరిపోయింది టేస్ట్.
బాగుంటుంది,
మస్తుంది మమ్మీ, మంచిగా చేసినవే.
బాగుంటుంది.
బాగుంది. సూపరే.
అదరగొట్టేసినావు.
నువ్వు నమ్మవు కదా, మేము చేసుకొని అప్పటి రోజులలో తిన్న తిండి ఈ తిండి.
మాకెక్కువ మరి ఉప్మానే చేద్దువు నువ్వు. ఇది చేయపోదువు ఇది.
ఇక ఇప్పుడు పిండి అంటే ఏందో అని మీరు ముట్టని ముట్టపోతారా అని ఏం చేసుకుని తింటుంటి.
ఉప్మా అనేది పెట్టనుంటివి మాకు.
<laughs>
ఇదే అసలు టేస్ట్ ఎక్కువ తెలవదు. మేము ఎప్పుడో చిన్నప్పుడు చేసిందట కానీ నాకైతే గుర్తే లేదు.
తినిపిస్తుంటి.
మమ్మీ ఎప్పుడు ఉప్మానే చేస్తుండే. మా డ్యాడీకి ఉప్మా అంటే ఇష్టమని ఉప్మా చేద్దువేమో గానీ, ఇది వేరే లెవెల్ ఉంది టేస్ట్. హ్మ్.
నానమ్మలు అమ్మమ్మలు అవి ఇట్లా చేసుకుంటారు పిండితోటి.
సూపర్ అంటే సూపర్. చేసుకోర్రి మీరు గూడా. అసలు నాకు ఇప్పుడు నక్షత్ర వాళ్ళ టీచర్ ఆమెకు thanks చెప్తున్నా నేను. <laughs> నేనే thanks చెప్తున్నా.
<laughs> యాడ్ చేసింది.
యాడ్ చేసింది. నేను ఈ టేస్ట్ అయితే నేను మర్చిపోయినా. నాకు గుర్తులేదు.
ఏ తిన్నాం మేము తిన్నాం చేసుకున్నాం కానీ ఏం ఇప్పుడు పిండి పోతాం మమ్మీ అంటారని బాధ.
మస్తు. హ్మ్.
అప్పటి చేస్తామంటే అట్లా అంటారు. మరి మన వాళ్ళకి చూపిద్దాం ఇప్పుడు పిండి అంటే అందరు తెలుస్తారా తెలియదా అని నేను మరి నేను పోసుకుని తిరుగుడేంది మీకు <laughs> ఇలా కుక్క చూపిస్తాము.
హ్మ్.
నక్షత్రం వాళ్ళ మేడం చూపించమన్నది కదా, శిష్య మేడం చూపించమన్నది.
హ్మ్.
నేను నక్షత్రం ఉడక అమ్మమ్మ పెట్టు వీడియోలో మా మేడం అన్నది కదా అని అన్నది.
హ్మ్. నాకైతే ఇగ నేను ఆప.
అలా మేడం చూస్తుందని నేను అనుకుంటున్నా. ఇంకా చేసినమ్మా చూడు.
హ్మ్. <chuckles> మస్తుంది. మస్తంటే మస్తుంది. <chuckles> తినాలనే దాన్ని ఆస్వాదిస్తున్నా నేను మస్తు.
అవునా?
మంచిగా చేసినవి. లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసేది అస్సలు మర్చిపోకుర్రి. ఒక లైక్ అయితే ఇచ్చేసుకోర్రి. మంచిగుంది.
కమ్మగా వస్తుంది.
కమ్మగా ఉంది. మంచిగుంది.
సరే ఉంటాం మరి.
అబ్బా! నోరు కమ్మగా.